karimnagar జిల్లా గన్నేరువరం మండలంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ రోడ్ షో నిర్వహించారు. ఈ ప్రచారంలో సినీ నటుడు బాబు మోహన్ పాల్గొన్నారు. ప్రచారం సందర్భంగా యువకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కరీంనగర్లో కాషాయ జెండా ఎగరటం ఖాయమన్నారు. కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. కారు స్టీరింగ్ ఎంఐఎం చేతిలో పెట్టారని, ఇక కారు బోల్తా పట్టడం ఖాయమని తెలిపారు. అనంతరం సినీ నటుడు బాబు మోహన్ మాట్లాడుతూ కేసీఆర్ పార్లమెంటు టికెట్లను అమ్ముకుంటున్నారని విమర్శించారు. ఎవరు డబ్బులు పెట్టి పార్టీలో ఉండగలరో వారికే టికెట్ ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. నిజాయితీకి మారుపేరు గల బండి సంజయ్ని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నిసార్లు జైలుకి పోయినావు, ఎన్ని ఆందోళన చేసినావు, ఎన్నిసార్లు అరెస్ట్ అయినావు, నీకు ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి అడుగురి. కోర్టులకు సమాధానం చెప్తారు తప్ప మిగతా సమస్యల మీద సమాధానం చెప్పాడు. చెప్పే అవకాశం లేదు వాళ్ళకి. ఎందుకంటే ఆందోళన చేయకుండా డబ్బుల ద్వారా రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు వాళ్ళిద్దరు. ఊకతప్పుడు ఉపన్యాసాలతో ప్రజలు పట్టించుకోకుండా ఉపన్యాసాల ద్వారానే ప్రజలను ఆకర్షించుకోవాలి, మోసం చేయాలి వచ్చే వ్యక్తి ఇంకో వ్యక్తి. కాబట్టి దయచేసి వాస్తవ విషయాలు ఆలోచించండి. నేను సామాన్య కార్యకర్తను. ఈ ఎన్నికలు పేదోనికి పెద్దోళ్ళకు జరుగుతున్న ఎన్నికలు. 2 సార్లు పోటీ చేస్తే ఎంత ఇబ్బంది వస్తుందో ఆలోచించండి. అయినా పార్టీ నన్ను టికెట్ నమ్మి టికెట్ ఇచ్చింది. కార్యకర్తలను కాపాడుకోవాలి, పార్టీని కాపాడుకోవాలి, సామాన్య ప్రజలను కాపాడుకోవాలి, పేద ప్రజలను కాపాడుకోవాలని చెప్పి నమ్మి నాకు టికెట్ ఇచ్చింది పార్టీ.
లీడర్ అంటారని నేను అనుకుంటాను. ఓట్లు వేయించుకొని ఇంట్లో పండుకునే వాళ్ళని లీడర్ అనరు, సోమరిపోతులు అంటారు. కనుక మంచి తమ్ముడు, మంచి సంజయ్, ఇలాంటి లీడర్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించండి, ఢిల్లీకి పంపండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎలక్షన్, ఉత్తగానే ఏదో ఆషామాషా ఎలక్షన్ కాదు, ఎల్లయ్య పుల్లయ్య ఎలక్షన్ కాదు, కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన ఎలక్షన్ అసలే కాదు, ఆయన కుర్చీ గుంజేసే ఎలక్షన్ కాదు, ఆయనది, ఆయన కొడుకుది, ఆయనకి ఇంకా మొత్తం ఆయన కుటుంబ సభ్యులందరి కుర్చీలు గుంజే ఎలక్షన్ కాదు. మంచిగా వాళ్ళని కుర్చీలో కూర్చొని పెట్టినాం, మంచిగా ఓట్లు వేసినాం, ఒక ఆయన ఫామ్ హౌస్లో పడుకోమన్నాం, ఇంకొక ఆయన ఇంకెక్కడ పడుకోమన్నాం.